My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం హర్యానా రాష్ట్రంలో పంచకులలోని ప్రముఖ శక్తిపీఠంగా భావించే మాన్సాదేవి మాత మందిరాన్ని మీకు చూపించబోతున్నాం. స్కిప్ చేయకుండా అందరూ దయచేసి పూర్తిగా చూడండి. హర్యానా, పంజాబ్ రాష్ట్రాల రాజధాని చండీగఢ్ సమీపంలో ఈ పంచకుల ఉంది. ఇప్పుడు మనం అక్కడ చేరుకున్నాం, చూపిస్తాం. ముంబైయే కాకుండా తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని తెలుగు ప్రజలందరికీ, అదేవిధంగా ప్రపంచంలోని తెలుగు ప్రజలందరికీ ఈ మానసాదేవి మాతా మందిరాన్ని చూపించేందుకు my voice ప్రయత్నిస్తుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడికి వెళ్ళలేరు. మా చిరు ప్రయత్నం, దీన్ని ఆశీర్వదించండి. అదేవిధంగా పూర్తి చేసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మనసాదేవి మాతా మందిరానికి చేరుకున్నాం. మనం చూస్తున్నాం ఇక్కడ ఆ ఆలయ పరిసరాల్లో ఏ విధంగా ఆ మాతాదేవి, ఆ మనసాదేవి మాత శక్తి పీఠంలో ఒకటిగా చెప్తారు. అదేవిధంగా సతీదేవి మందిరం కూడా ఉంది. ఇప్పుడు ఈ విధంగా మనం అక్కడికి వెళ్ళాలి. మనం లోపలికి వెళ్తున్నాం, చూడండి ఏ విధంగా ఉందో మీరే చూస్తారు.
అరే ఇది మెయిన్ రోడ్,
ఇది మెయిన్ రోడ్ ఉన్నది.
అది మెయిన్ రోడ్. ఇది వాడు ఆడ ఆపేసినాడు బిజినెస్ కోసం ఆటో వాళ్ళు.
మాకు కూడా తెలియదు ఇక్కడికి రావడం మొదటిసారి కావడంతో మేము మీకు ఈ వీడియోని ఎడిట్ చేయకుండా దాదాపు అక్కడి పరిసరాలన్నా మీరు చూస్తారని, అక్కడ దర్శనం జరుగుతుందా, రష్ ఉంటుందా ఏమీ తెలియదు. మేము బయలుదేరాం. మనం మీకు పూర్తిగా అంటే ఎడిట్ చేయకుండా, సాధ్యమైనంత వరకు ఎడిట్ చేయకుండా కొన్ని మాత్రమే ఎడిట్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. బోరింగ్ అనుకోకుండా దయచేసి కొత్త ప్రాంతం కాబట్టి మీరు ఈ మా ప్రయత్నాన్ని ఆశీర్వదించి మీరు పూర్తిగా చూస్తారని మేము ఆశిస్తున్నాం. మీకోసం ఇప్పుడు ఇప్పుడు మనం పూర్తి ఈ మందిరాల పరిసరాల్లోకి ఎంటర్ అయ్యాం.
అది కావచ్చు మెయిన్
మనం చూస్తున్నాం ఇక్కడ ఏ విధంగా ఎంత అందంగా ఉన్నాయి ఈ పరిసరాలు.
the
నిజంగా కళ్ళు మనకు చాలడం లేదు.
ये मेन मंदिर कहाँ पे है?
ఇక్కడి పరిశుభ్రత కావచ్చు, ఇక్కడి అందాలు కావచ్చు, నిజంగా ఆ కట్టడాలు కావచ్చు, చాలా అందంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
यहाँ से जाना।
ఇప్పుడు మనం మనసాదేవి మాత మందిరం ప్రధాన క్యూ లైన్లోకి చేరుకున్నాం. మీకు పంచకుల గురించి చెప్పాలంటే హర్యానా పంజాబ్ జాయింట్ క్యాపిటల్ అయిన చండీగఢ్కు సమీపంలో ఉంది. హర్యానా రాష్ట్రంలో వస్తుంది. మరోవైపు పంజాబ్ రాష్ట్రంలో మొహాలి ఉంటుంది. ఈ చండీగఢ్, హర్యానా, చండీగఢ్, పంచకుల, మొహాలి ఈ మూడు నగరాలను ట్రై సిటీగా పిలుస్తారు. మన దగ్గర ఎట్లయితే సికింద్రాబాద్ మన హైదరాబాద్లో ట్వీన్ ట్విన్ సిటీగా పిలుస్తారో, ఇక్కడ ఈ మూడు నగరాలను ట్రై సిటీగా పిలుస్తారు. ఇప్పుడు మనం ప్రధాన ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళేందుకు ప్రయత్నిస్తున్నాం. ఇక్కడ భారీగా లైన్ ఉంది. కానీ అప్పుడే మనకు ఒక చమత్కారం జరిగింది. మనం ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక పోలీస్ అధికారి మా దగ్గరికి వచ్చారు. మీరు మీరు ఈ లైన్లో కాకుండా ఇక్కడ నుంచి నేరుగా దర్శనం చేసుకోవచ్చని మమ్మల్ని తీసుకెళ్తేందుకు ఆయన రమ్మ ఆహ్వానించాడు. దీంతో మాకు ఇప్పుడే మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ విధంగా మేము పోలీస్ అధికారి మమ్మల్ని నేరుగా లోపలికి తీసుకెళ్తాడని మేము ఊహించలేదు. కానీ ఆయన మాకు ఆ అమ్మవారి పిలుపు మేరకే ఆయన వచ్చాడని మనకు ముందు కనబడుతున్నాడు పోలీస్ అధికారి. అమ్మవారి పిలుపు మేరకే మా వద్దకి వచ్చి ఆయన మమ్మల్ని నేరుగా అమ్మవారి సన్నిధికి తీసుకెళ్తున్నాడు. మేము ధన్యులమని చెప్పొచ్చు. మీకు కూడా పూర్తిగా ఆ అమ్మ ఈ ఈ వీడియో ద్వారా క్యూ లైన్తో పాటు ఏ విధంగా మెట్లు ఉన్నాయి, చుట్టుపక్కల అందాల అందమైన పరిసరాలు, నిజంగా ఇవన్నీ చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అమ్మవారి దర్శనం అయినా కాకుండా మీకు వీడియో ద్వారానైనా ఆ ఫోటో ద్వారానైనా అమ్మవారి దర్శనం చేపిస్తాం. ఇప్పుడు మన చుట్టుపక్కల కూడా చూడండి ఎంత అందంగా ఆ ఉద్యానవనాలు ఉన్నాయి. మన ఎటు చూసినా పచ్చదనంతో నిండి ఉంది. ముఖ్యంగా పరిశుభ్రత, ఇక్కడికి వస్తేనే మనకు ఒక భక్తిభావం ఏర్పడుతుంది. అమ్మవారి సన్నిధిలో అందరికీ భక్తిభావం ఏర్పడుతుంది. మనం పూర్తిగా ఈ వీడియో చూసేందుకు మనం మీరు ప్రయత్నించండి. ఎందుకంటే ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఈ పరిసరాలు నిజంగా అద్భుతమైన పరిసరాలు. మన ఒక గుళ్ళో ఉన్నామా, ఉద్యానవనంలో స్వచ్ఛమైన పరిశుభ్రతమైన వాతావరణంలో ఉన్నాము. ఎక్కడ చిన్న చెత్త కూడా ఎలాంటిది లేదు. ఇప్పుడు అమ్మవారి గుడిలో తీయరాదని మనకు సమాచారం అందింది. దీంతో మేము మీకు కేవలం ఆ అమ్మవారి వీడియోతో పాటు ఆ ఫోటోని చూపించే ప్రయత్నం చేస్తాము. సాధ్యమైనంత వరకు అమ్మవారి ఫో డైరెక్ట్గా దర్శనం చేసి పించేందుకు ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇప్పుడే మాకు ఆ పోలీస్ అధికారి చెప్పాడు, ఇక దీనికి ముందు మీరు వీడియో తీయరా, ముందుగా చెప్పినట్టుగానే అమ్మవారి వీడియో తీయరాదు. అందుకే మీకు వీడియో ద్వారా ఫోటో ద్వారా మీకు చూపిస్తున్నాం. అమ్మవారిని దర్శించుకోండి, ఆమె దివ్యాశీస్సులు పొందండి. ఎక్కడున్నా కూడా మీరు వీలైతే తప్పక వచ్చి దర్శించుకోండి. అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇప్పుడు మనం సతీదేవి మందిరానికి వచ్చాం. పటియాల మందిరం కూడా అంటారు. ఈ అమ్మవారి మనసాదేవి మాత మందిరంతో పాటు ఇంకా అనేక ఆలయాలు ఉన్నాయి. దానిలో ప్రధాన ఆలయం కూడా మానసమాత మనసాదేవి మాత మందిరం అయినప్పటికీ పటియాల మందిరం కూడా ముఖ్యమైనది అని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్న ఇప్పుడు ఆ సతీదేవి మందిరాన్ని నిజంగా ఎటు చూసినా ఈ ఆలయ పరిసరాలు అన్నీ ఈ విధంగానే ఉన్నాయి. పరిశుభ్రత, శాంతియుతంతో పాటు పచ్చదనం, ప్రకృతి ప్రకృతి పరంగా నిజంగా మనం ఇక్కడికి వస్తే ఒక రకమైన శాంతిమయ వాతావరణం. మెడిటేషన్ అవసరం లేదండి మీకు. ఇక్కడికి వచ్చి ఒక గంట ఉంటే చాలు, మీకు మెడిటేషన్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. ఎటు చూసినా తెల్లని పాలరాతి తో ఈ పరిసరాలన్నీ నిర్మించారు. అదేవిధంగా అందమైన చెట్లను ఎక్కడా కట్ చేయకుండా మనం చూస్తున్నాం మర్రి చెట్టు అక్కడ మన భక్తులు కోరికలు తీర్చేందుకు ప్రయత్నిస్తారు. ఇక్కడ కూడా అమ్మవారి వీడియో తీయరాదు. ఇప్పుడు మనం దర్శనం అయిపోయింది అమ్మవారిది సతీదేవి, ఇక్కడ కూర్చున్నాం. అయినా కూడా ఇక్కడ మనకు ఒక దృశ్యం కనబడింది. ఒక పాప అమ్మవారి గుడి గంటను మోగించే ప్రయత్నం చేస్తుంది. అంటే పట్టుదల సంకల్పం ఉంటే ఏ విధంగానే కొడుతుంది. ఇప్పుడు చూడండి, మూడు సార్లు ప్రయత్నించి ఆమె కొట్టింది. చూడండి మీరే.
ఆ గంట మోగగానే ఆమెలో ఆనందం కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ చిత్రాలను చూపిస్తున్న ఎంతో అందంగా అమ్మవారి అన్ని రూపాల్లో ఉన్న అమ్మవారిని ఇక్కడ అమ్మవార్ల చిత్రాలను ఉంచారు. మనం ఒకే చోట వీటిని అన్నింటి తిలకించాం. ఇక్కడికి పంచకులలోని మనసాదేవి మాత మందిరానికి వస్తే మాత్రం మీరు అందరూ తప్పక వీలైతే వచ్చి చూడండి. చాలా అందమైన వాతావరణం ఉంది. ప్రకృతి పరంగా చూసినా, పరిశుభ్రత పరంగా చూసినా, అదేవిధంగా ఇక్కడి పచ్చదనం కావచ్చు, శాంతి భక్తిమయ వాతావరణం కావచ్చు, తెల్లని పాలరాతి అందాలతో కట్టిన ఈ మూడు వందల ఏళ్ళ చరిత్ర కలిగిన మానసాదేవి మాత మందిర పరిసరాలన్నీ చాలా బాగా ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి మీకు వినతి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.